పడనీయడు, సిగ్గు ఇటు చూడు, నా వైపు చూడు. పద్దెనిమిది దినాల నా కుమారుణ్ణి వెంట పెట్టుకొని రెండు సంవత్సరాల వయసున్న ఒక పాపను వెంట పెట్టుకుని వచ్చి నేను పరిచర్యను ప్రారంభించాను. ఇందాక ప్రార్థన చేసిన సోదరి మాకు జత కట్టారు. రెండమ్మ మీరు కూడా. ఓ ఇద్దరు చిన్న పిల్లలతో నా ముందు కూర్చున్నారు, నా ఇద్దరు చిన్న పిల్లలు. అలా ప్రారంభమైంది మా పరిచర్య ప్రయాణం. ఎంతటి పేదరికాన్ని అనుభవించాను, పాదచారిగా సంచారం చేశాను. ఒకరు దయతలిచి సైకిల్ ఇస్తే సైకిల్ మీద ఐదు సంవత్సరాలు నా భార్యను ఎక్కించుకొని, సహజంగా తెలంగాణలో నేను పుట్టి పెరిగిన కల్చర్లో ఆడవాళ్ళని సైకిల్ ఎక్కించుకొని తొక్కే కల్చర్ కాదు అది, చాలా చాలా అవమానంగా భావించే కల్చర్ నేను పుట్టి పెరిగింది. మొట్టమొదటిసారి నా వైఫ్ని సైకిల్ ఎక్కువ అన్నప్పుడు ఎంత బాధగా ఉందో. అది తప్పని కాదు, నేను పుట్టి పెరిగిన కల్చర్లో ఎక్కడ స్త్రీలను సైకిల్ మీద ఎక్కించుకొని వెళ్ళరు, నడిచే వెళ్తారు లేదా బండి మీద వెళ్తారు. నా చెమటను రక్తాన్ని ఇంధనంగా మార్చి విజయవాడ, గుంటూరు పరిసర ప్రాంతాలన్నీ సైకిల్ మీద తిరిగాను ఐదు సంవత్సరాలు. నా అన్న వాళ్ళు ఎవరు నాకు లేనందున, సంఘం కూడా లేనందున, నా ఇద్దరు చిన్నపిల్లలు నేనెక్కడుంటే అక్కడే. సైకిల్కి ముందు బేబీ సీట్, బేబీ సీట్ మీద పరిమళ పాప, చంకలో ప్రశాంత్. ఇంకా చెమటని ఇంధనంగా మార్చి ఐదు సంవత్సరాలు ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ వెళ్ళాం. కానీ ఏ రోజు నిరాశ పడలేదు. ఒక్కసారి చాలా నిరాశ వచ్చింది. ప్రభువా, నీవు మంగళగిరి వెళ్ళు అని స్వరం వినిపించావు, వచ్చాను, కానీ ఇక్కడ పని జరగట్లేదు. ఒకవేళ ఒకవేళ నేను పొరపాటున సైతాను స్వరం విన్నానా, లేక నేనేదైనా ఆలాపనగా పరధ్యాసగుండి విన్నానా అని నిరాశ పడుతున్నప్పుడు ప్రభువు నాతో ఇంగ్లీష్ భాషలో, my son, I have chosen you, I will do signs and wonders in your ministry, don't be afraid.
భయపడవద్దు, నేను నీ పరిచర్యలో అద్భుతాలు సూచక్రియలు చేస్తాను అన్నాడు. ఆ మాటను నమ్మాను. నా చెవుల్లో ఆ స్వరం ఎప్పుడు గింగురుమని మాకు మోతూ ఉండేది. ఆ స్వరం రాగానే ఏవో మెరాకిల్స్ జరగలేదు, ఏదో మ్యాజికల్ ఫీట్స్ జరగలేదు. అయినప్పటికీ అక్కడి నుంచి ఒక దశాబ్ద కాలం పాటు ప్రయాసపడి పనిచేశాను. ఎక్కడ నైరాశ్యానికి లోను కాలేదు. ఎందుకంటే నా దేవుడు పిలిచాడు, స్వరమిచ్చి నిర్ధారణ చేశాడు అని. ఆ తర్వాత దేవుడు అంచెలంచెలుగా చేసిన కార్యాల్లో చిట్ట చివరి అంకం సువిశాల సుందర సన్నిధి ప్రాంగణం. ఇప్పుడు నా దేవుడు నాకు ఒక ఫైనల్ టెస్ట్ పెట్టాడు. అది దహనమవుతున్నప్పుడు నా దేవుడు ఇలా చూస్తూనే ఉన్నాడు. ఎంతమంది నమ్ముతున్నారు? ఆ సమయంలో ఆయన నిద్రపోతున్నాడు అని అనుకుంటున్నారా? ఏదైనా ఊరు వెళ్ళాడు అనుకుంటున్నారా? ఏదైనా ప్రయాణంలో ఉండి మీ రింగు సరిగ్గా వినబడలేదండి, నేను బస్సులో ఉన్నానండి మీరు అంటారే, అలా ఉన్నాడు అనుకుంటున్నారా మీరు? అలా చూస్తున్నాడు. కాలని ఈ బూడిదలో నుంచి నేను నీకు ఒక నూతన సృష్టి ఇవ్వబోతున్నాను. My son, I have chosen you. I will do wonders, signs in your ministry. Don't be afraid. Don't be afraid. నా దర్శనములో మీరు పాలిభాగస్తులు కండి. నేను ముందు వెళ్తాను, నా వెనకాల రండమ్మా. నా ముందు దేవుడున్నాడు, దేవుడి వెనక నేనుంటాను, నా వెనక మీరుండండి. కమాన్, ఎలా ఉంటారు? ఇప్పుడు ఒక్కసారి ఒక చిన్న డెమో చేద్దాం. నా వెనకాల మీరు రండి. మైక్ నాతో రాదేమో బహుశా, కార్డులేసి ఉంటే కనుక అందించండి నాకు. ఏమున్నా లేకున్నా ఏ స్థితికైనా వెనకాల లైన్గా రండి అయ్యా. చాలిన దేవుడ నీవు, చాలిన దేవుడవు
అందరూ లేచి నిలబడి ఆ లైన్ ఫాలో అవుదాం.
యేసు, చాలిన దే చాలిన దేవుడవు యేసు, చాలిన దేవుడవీవు, వ్యాధి బాధ సమయములో, కష్టసుడుల తరంగములో, వ్యాధి బాధ సమయములో, కష్టసుడుల తరంగములో, ఏమున్నా లేకున్నా, ఏమున్నా లేకున్నా, ఏ స్థితికైనా చాలిన దేవుడవీవు.
లైన్ అయిపోయే కొద్దీ జాయిన్ అవుదాం.
ఏ స్థితికైనా చాలిన దేవుడ నీవు, చాలిన దేవుడవు యేసు, చాలిన దేవుడవీవు. అందరు చెప్పండి, చాలిన దేవుడవు యేసు, చాలిన దేవుడవీవు, చాలిన దేవుడమ్మా, చాలిన దేవుడవీవు. అంజూర చెట్లు పూయకున్నను, ద్రాక్ష చెట్లు ఫలింపకున్నను, చేనులోని పైరు పండకపోయినను, శాలలోని పశువులు లేకపోయినను, ఏమున్నా లేకున్నా, ఏమున్నా లేకున్నా, చాలిన దేవుడవీవు, చాలిన దేవుడవీవు, చాలిన దేవుడవు. చెప్పలేదు యేసు, చాలిన దేవుడవు, చాలిన దేవుడవు.